హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి దేవీ నవరాత్రి స్పెషల్గా అమ్మవారికి పెట్టే నైవేద్యాలు, రెండు నైవేద్యాలు ఏమిటో ఈరోజు చూద్దాము. చాలా సింపుల్గా త్వరగా అయిపోయే ప్రసాదాలు. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ దసరా నవరాత్రుల్లో తొమ్మిది రోజులు తొమ్మిది ప్రసాదాలు సమర్పిస్తూ ఉంటారు. దానిలో భాగంగానే ఈరోజు ఒక రెండు ప్రసాదాలు ఇప్పుడు చాలా తక్కువ టైంలో బొంబాయి రవ్వ హల్వా ఎలా తయారు చేయాలో చూద్దాము. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని కొన్ని కాజు, కొన్ని కిస్మిస్ వేసేసుకుని వేయించుకోవాలి. ఎన్ని అనేవి మీ ఇష్టం, ఎన్నన్నా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని అదే నెయ్యిలో బొంబాయి రవ్వ వేయించుకోవాలి. ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వ వేసేసుకుని ఆ నేతిలోనే బాగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటున్నట్లయితే హల్వా అనేది చాలా టేస్టీగా వస్తుంది. మనకి ఈ రవ్వ వేగేలోపు ఈ కప్పుతోటే మనం ఏ కప్పుతో నీళ్ళు తీసుకో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక నాలుగు కప్పులు వాటర్ పక్క స్టవ్ పైన పెట్టేసుకుని మరిగించుకోవాలి. చూడండి, మరిగించుకున్న వాటర్ని ఈ రవ్వలో వేసేసుకోవాలి. ఉండకట్టకుండా ఉంటుంది. అలా వేడి నీళ్ళు వేసుకున్నట్లయితే కనుక మూత పెట్టేసుకుని మనం ఒక ఐదు నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించినట్లయితే కనుక రవ్వ కేసరి జిగురుగా ఉండకుండా మనకి రవ్వ రవ్వలో వస్తుందన్నమాట. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలిపేసుకుని దీంట్లో ఇప్పుడు పంచదార వేసుకుందాం. అరకప్పు నూకకి మనకి ముప్పావు కప్పు పంచదార వేసుకుంటే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. రవ్వలో పంచదార బాగా కలిపి కలిసిపోయిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక అర టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, అలాగే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్. తర్వాత వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసి కావాలంటే ఇంకొక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి మనకి కేసరి రెడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండో నైవేద్యం ఏమిటంటే మినపగారెలు. మిక్సీ పట్టినా కూడా మెత్తగా రావాలంటే కనుక ఎలా చేయాలో ఈ వీడియోలో చూడండి. మనకి పూజల టైంలో గ్రైండ్ చేసి వండాలంటే కనుక గ్రైండ్లో వేసి ఇదంతా చేయాలంటే మనకు చాలా టైం పట్టేస్తుంది. మనం మిక్సీలో వేసేస్తే మనం గారెలు వేసుకోవచ్చు. దానికోసం మనకు ఒక నాలుగు గంటల ముందు మీకు ఎంత అయితే కావాలో అంత పప్పు నానబెట్టుకోవాలి. ప్రసాదాలకు ఎప్పుడు సాధ్యమైనంత వరకు పట్టు మినపప్పు తీసుకున్నట్లయితే మంచిది. ఎందుకంటే ఇది న్యాచురల్ కాబట్టి. ఇది దొరకలేని వాళ్ళు మినపగుళ్ళైనా వాడుకోవచ్చు, పర్వాలేదు. ఈ పప్పును ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక జాలగట్టులోకి వాటర్ లేకుండా తీసేసుకోవాలి. ఎందుకంటే మనం ఇలా ముందే వాటర్తో వేసామంటే కనుక పిండి అంతా జోరైపోతుంది. అలా లూజ్ అవ్వకుండా ఉండాలంటే కనుక పప్పు అంతా ఇలా జాలిగట్టులోకి తీసేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కొంచెం వాటర్ అంతా వెళ్ళిన తర్వాత ఇప్పుడు వాటర్ ఏమీ వేయకుండా కొంచెం సాల్ట్ వేసేసుకుని, తగినంత సాల్ట్ వేసేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి ఇలా తిప్పిన తర్వాత ఒక రెండు స్పూన్లు వాటర్ వేయాలి, ఇంకెక్కువ వేయకూడదు. మనం మిక్సీ పట్టేటప్పుడు కూడా ఒకసారి తిప్పేయకుండా ఆపుకుంటూ పట్టుకుంటూ ఉండాలి. అప్పుడే మనకు పిండి హీట్ అవ్వకుండా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. కొంతమంది అల్లం పచ్చిమిర్చి కూడా వేస్తూ ఉంటారు. ఇంక నేను నైవేద్యంగా పెట్టే వాటికి ప్లెయిన్గానే వేస్తూ ఉంటాను. దానికోసం నేను ఏమీ వేయలేదు. ఇంక దీంట్లో వాటర్ ఏమీ వేయకూడదు. మనం చెయ్యి తడుపుకుంటూ ఉండాలి గారె వేసినప్పుడల్లా. అప్పుడే చేతికి అంటుకోకుండా గారెలు అనేవి బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇలా చేతితో వేయటం రావట్లేదంటే కనుక మనం మనం చేసే చిట్కా ఉంది కదా టీ స్ట్రైనర్ తోటి, దాంతోటైనా వేసుకోవచ్చు. మన ఛానల్లో ఉంటుంది ఆ టిప్ కూడా. ఇవన్నీ వేసేసుకుని మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. మనకి నైవేద్యంగా పెట్టడానికి గారెల నైవేద్యం కూడా రెడీ అయిపోయింది. మరి సింపుల్ ప్రాసెస్తో ఎలా చేయాలో చూసారు కదా, మరి తప్పకుండా ట్రై చేసి చూడండి. తక్కువ టైంలో ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.